ఏపీలో ప్రస్తుతం వాలంటీర్ వ్యవస్థ కొనసాగింపు, రద్దు అనే అంశాలపై విపరీతమైన చర్చ జరుగుతున్న సంగతి తెలిసిందే. పైగా ఇటీవల జరిగిన ఎన్నికల సమయంలో కూటమి ప్రభుత్వం కొలువుదీరిన తరువాత కూడా వాలంటీర్ వ్యవస్థ కొనసాగుతుందని చెబుతూ వారి వేతనాలను పదివేల రూపాయలకు పెంచనున్నట్లు హామీ ఇచ్చారు. అయితే ఇటీవల కాలంలో వాలంటీర్ వ్యవస్థపై పలు కథనాలు తెరపైకి వచ్చాయి. ఇందులో భాగంగా ఏపీలో వాలంటీర్లకు నెల నెలా ఇచ్చే రెండు వందల రూపాయలు న్యూస్ పేపర్ అలవెన్స్లను నిలివేసిందని, త్వరలో ఈ వ్యవస్థను పూర్తిగా రద్దు చేయబోతుందని కథనాలు వచ్చాయి. ఇక తాజాగా గత ప్రభుత్వం హయాంలో తీసుకొచ్చిన వాలంటీర్ వ్యవస్థను రద్దు చేయాలని సర్పంచుల సంఘం తీర్మానించిందంటూ పంచాయతీరాజ్ ఛాంబర్ అధ్యక్షుడు, టీడీపీ కీలక నేత వైవీబీ రాజేంద్ర ప్రసాద్ ప్రకటించడంతో ఈ చర్చ మరింత పీక్స్కు చేరింది. ఈ క్రమంలో సర్పంచుల సంఘం భుజంపై తుపాకీ పెట్టి చంద్రబాబు వాలంటీర్లను కాలుస్తున్నారంటూ కథనాలు హల్చల్ చేశాయి. ఇదే సమయంలో సుమారు రెండు పాయింట్ అరవై లక్షల మంది వాలంటీర్లకు నెలకు పదివేల రూపాయల చొప్పున జీతాలు ఇచ్చే పరిస్థితుల్లో కూడా ఇప్పుడు ప్రభుత్వం లేదనే వాదన తెరపైకి వచ్చింది. ఈ సమయంలో ముఖ్యమంత్రి చంద్రబాబు ఈ వ్యవహారంపై క్లారిటీ ఇచ్చారు. అవును, ఏపీలో వాలంటీర్ వ్యవస్థను రద్దు చేస్తారంటూ వస్తున్న కథనాలపై స్వయంగా ముఖ్యమంత్రి చంద్రబాబు స్పందించారు. తాజాగా సాంఘిక సంక్షేమ శాఖపై నిర్వహించిన సమీక్షా సమావేశంలో స్పందించిన సీఎం గ్రామ, వార్డు సచివాలయాల ఉద్యోగులు వాలంటీర్ల సేవలు మరింత సమర్థవంతంగా వినియోగించుకునేలా ఆలోచనలు చేయాలని అధికారులను ఆదేశించారు. ఇదే సమయంలో సచివాలయంలోని ఉద్యోగులు, వాలంటీర్లు అందరినీ ప్రభుత్వం కొనసాగిస్తుందని, వీరి ద్వారా ప్రజలకు ఇంకా మెరుగైన సేవలు ఎలా అందించాలన్న దానిపై సమగ్ర ప్రణాళికలు సిద్ధం చేయాలంటూ మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామితో పాటు అధికారులను ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశించారు. దీంతో ఏపీలో వాలంటీర్ వ్యవస్థ కొనసాగుతుందనే విషయంపై క్లారిటీ వచ్చినట్లయిందని అంటున్నారు.